బిడ్డలారా గుర్తుపెట్టుకోండి, ఈరోజు మారని మీ కుటుంబ సభ్యులను గురించి కలత చెందవాకండి. కన్నీరు విడిచి ప్రార్థన చేయండి, కానీ ఆందోళన పడకండి. నా దేవుడు వాళ్ళని దర్శించిన నాడు నీకంటే బలంగా మారతారు, నీకంటే బాగా కనెక్ట్ అవుతారు దేవునికి. నువ్వు కూడా చేయనంత భక్తి వాళ్ళు చేస్తారు. నువ్వు ప్రస్తుతాన్ని చూసి ఆందోళన పడుతున్నావు, కానీ ఫ్యూచర్ని దృష్టిలో పెట్టుకుని ఆయన నడుస్తున్నాడు. ఖచ్చితంగా జరిగింది అది. ఎంతమంది విశ్వసిస్తున్నారు? ఆమేన్. నీ నమ్మిక చొప్పునే జరుగునుగాక. ఆమేన్. అలాగున్న నీ విషయంలో కూడా దేవుడు చేయబోతున్న కార్యాలు నీకు తెలియవు. కానీ ఒకటి మాత్రం నిజం, సోదరుడా సోదరి, నీ భవిష్యత్తును దేవుడు ఎరుగున్నాడు. నువ్వు అడగటం కాదు, ఊహించటం కాదు, వీటన్నిటికంటే ఎక్కువైన కార్యములు నీ ద్వారా, నీ ఎడల, అలాగే నీ ద్వారా ఆయన చేస్తాడు. ఆయన చేయబోతున్నాడు, చేయబోతున్నాడు, చేయబోతున్నాడు. అది అది నువ్వు అనుభవిస్తావు. నువ్వు అనుభవి ప్రాక్టికల్గా అనుభవిస్తావు. నువ్వు నువ్వు నమ్ము మనస్ఫూర్తిగా. ఆమేనను. ఆమేన్ అంతే.